పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలంలోని కవ్వగుంట గ్రామంలో వక్కను అంతర పంటగా సాగు చేస్తున్నారు దావులూరి విజయసారథి. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు తాను చేస్తున్న వ్యాపారానికి స్వస్తి పలికి వ్యవసాయంలో కాలుమోపారు ఈ సాగుదారు. అప్పటి నుంచి మూడేళ్ల వరకు కొబ్బరి, కోకో, మిరియం, కాఫీ లాంటి పంటల్ని సాగు చేశారు. ఆ తర్వాత స్థానికంగా వక్కకు ఉన్న డిమాండ్ని గుర్తించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముప్పై ఎనిమిది ఎకరాల్లో అంతర పంటగా వక్కను సాగు చేయటం మొదలుపెట్టారు. విజయసారథి కొబ్బరిలో అంతర పంటగా వక్కను సాగు చేస్తున్నారు. సాళ్ల మధ్య పదకొండు అడుగులు, సాళ్లలో మొక్కల మధ్య ఆరు అడుగుల దూరం ఉండేటట్లు సాగు చేస్తున్నారు. తోటలో క్రమంగా కోకో, కాఫీ మొక్కల్ని పూర్తిగా తొలగించారు. వక్క సాగులో దీర్ఘకాలంగా సేంద్రియ పద్ధతిని ఆచరిస్తుండటం వల్ల సుస్థిర దిగుబడుల్ని పొందుతున్నారు ఈ సాగుదారు. ఎకరాకుగాను ఐదు వందల యాభై మొక్కలు నాటారు. క్రమంగా ఏడు వందలకు వాటి సంఖ్యను పెంచారు. మొక్కల సంఖ్య పెరగడంతో దిగుబడులు గణనీయంగా పెరిగాయి.
ఇక్కడ నేను నలభై ఎకరాల్లో వక్క సాగు చేస్తున్నాను. సో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను వక్క సాగు చేస్తున్నాను. చాలా మంచి రెమ్యునరేటివ్గా ఉంది, మంచి లాభదాయకంగా ఉంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక్క రేటు పెరగడమే కానీ తరగడం అనేది నా సర్వే నా అనుభవంలో నేను చూడలేదు. రైతులు కూడా వేసిన వాళ్ళు బాగా లబ్ధి పొందుతున్నారు ప్రస్తుతం. ఈ ఒత్తిడి కూడా, రైతుల ఒత్తిడి కూడా బాగా పెరిగిపోయింది. ఒక్క పంట ఇస్తే మనకి నాన్ పెరిషబుల్లో ఇది పాడైపోదు వస్తువు, కుడిపోయే వస్తువు కాదు, మనం సంవత్సరం తర్వాత అయినా అమ్ముకోవచ్చు అనే నమ్మకంతో ఇది ఈ పంట కోసం ఎదురు చూస్తున్నారు, వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఈ ఈ ఈ ఒక్క పంట మూలంగా, ఒక పంటే కాకుండా ఆ వ్యర్థాల వల్ల మనకి బోల్డంత చాలా చాలా వరకు ఆర్గానిక్ మెటీరియల్ ఫాములో మొక్కలకు దొరికి చాలా ఆరోగ్యంగా ఉంటున్నాయి మొక్కలు. దీన్ని ఆధారం చేసుకుని మనం మిరియం పెట్టుకోవచ్చు, వెనిల్లా పెట్టుకోవచ్చు. ఈ ఒక్క మొక్కను ఆధారం చేసుకుని కనీసం వాటి కోసమైనా కానీ ఇది ఇది పెట్టడం అనేది ముఖ్యం. మంచి పంట, మంచి రెమ్యునరేషన్ వస్తుంది, నాన్ పెరిషబుల్. రైతులందరూ కూడా వేయదగ్గ పంట ఇది. ఒరిస్సా ఒరిస్సా పలాస, శ్రీకాకుళం, హైదరాబాదు, అంబాజీపేట, వరి మా మారుబేరాలకి ఇక్కడి నుంచి కొనుక్కెళ్తూ ఉంటారు. మళ్ళీను మా దగ్గర నుంచి మటుకు ట్రేడర్స్ వస్తారు, మన దగ్గరే కొనుక్కెళ్తుంటారు, ఇక్కడికే వస్తారు వాళ్ళు. నేను కూడా రైతులను ప్రోత్సహిస్తున్నాను, ఈ పంట వేయండి, మీకు మంచి ఆదాయపు వనరు అవుతుంది, నేను మంచి మొక్క కూడా మీకు ఇవ్వగలను. కొంతమందికి, అంతమందిని అందరికీ ఇవ్వాలంటే నాకు సాధ్యం కాదు కనుక నేను కొంతమందికి విత్తనం ఇవ్వగలను. నేను మంచి విత్తనం సెలెక్టెడ్ ఆ దిశగానే నేను ఉన్నాను. మొక్కలు ఈ జూలై నుంచి కూడా మేము ఇస్తున్నాం రైతులకి. ఇది నేను ఈ మొక్కలు ఇవ్వడం అనేది ఇరవై సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను.
అయితే ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వక్క మొక్కల లభ్యత లేకపోవడంతో కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచి మంగళ, శ్రీమంగళ, సుమంగళ, మంగళ ఇంట్రెస్సా, మోతీనగర్ లాంటి సంకరజాతి మొక్కలు తెప్పించి పొలంలో నాటారు. వాటి సాగు విధానాన్ని తెలుసుకునేందుకు ఆయా రాష్ట్రాలకు తరచుగా వెళ్తుండేవారు విజయసారథి. వక్క సాగులో అనుభవం సంపాదించిన తర్వాత హైబ్రిడ్ వక్క రకాలకు స్వస్తి పలికి మోతీ అనే దేశవాళీ రకంపై దృష్టి పెట్టారు.
ప్రతి సంవత్సరం మాకు లాభదాయకమే కానీ నష్టం ఏ రోజు రాలేదు ఒక్కలో.
కాకపోతే మనం దాన్ని కాపించుకునే కా ఒక కా పంట దిగుబడి తీసుకునే విషయంలో రాజీ పడకుండా దానికి కావాల్సిన ఇన్పుట్స్, ఎరువులు అన్నీ ఇచ్చి ఇరిగేషన్ ఫెసిలిటీ చూసి తగిన స్పేసింగ్ ఇస్తే మంచి దిగుబడి వస్తుంది. ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం కల్లా పీకులోకి వచ్చేసి బాగా మంచి కాపుకు వచ్చి ఒక యాభై అరవై సంవత్సరాల పాటు ఉంటుందని కేరళ, కర్ణాటక వీళ్ళందరూ రైతులు మనకి చెప్పిన మాట అది. మనం డెవలప్ చే మనం డెవలప్ చేయడం ఏం లేదు, ఉన్నాయే మనం తీసుకొచ్చి జాగ్రత్తగా వాటిని పెంచడం చేయటం. లోకల్ వెరైటీ వేస్తున్నాం ప్రస్తుతం. ఇంతకుముందు తీసుకొచ్చినేమో సెలక్షన్స్ తీసుకొచ్చాము, శ్రీమంగళ, సుమంగళ, మంగళ, మోహిత్ నగర్ అనేవి. ఇవాళ లోకల్ వెరైటీ మోతీ అనే వెరైటీని మనం కనుగొని దాన్ని తీసుకొచ్చి దాన్ని నర్సరీగా పెట్టి మొక్క ముప్పై రూపాయలకి ఇస్తున్నాం మేము. సంవత్సరం మొక్క ఉంటుంది, సంవత్సరం మొక్క ఉంటుంది, ఆరోగ్యకరమైన మొక్క ఇస్తున్నాం. అది చూసే తీసుకుంటున్నారు రైతులు, బలహీనమైన మొక్క ఇవ్వము.
రెండు మూడేళ్ల కిందటి వరకు పొలంలో కోకో చెట్లుండేవి. వాటి నుంచి రాలే టన్నుల కొద్ది ఆకుల్ని వరుసల మధ్య గుట్టలుగా పేర్చి అవి త్వరగా కుల్లటం కోసం వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని పిచికారీ చేసేవారు. చెట్ల నుంచి రాలిన కొబ్బరి, వక్క ఆకులు కూడా ఇలాగే గుట్టలుగా పేర్చి కుళ్ళిపోయేలా చేసేవారు. తోటలోనే ఆవులను పెంచుతూ వాటి పేడ, మూత్రంతో పంచగవ్య, జీవామృతం, ఘన జీవామృతాలను తయారు చేసి చెట్లపై పిచికారీ చేయటం లేదా మొదళ్లలో పోయటం చేస్తున్నారు. హానికారక రసాయనాల్ని వాడకపోవటం వల్ల కొబ్బరి, వక్క, మిరియం ఉత్పత్తులకు మంచి ధర లభిస్తోందని రైతు తెలిపారు.
అన్ని నేలల్లో అనుగుణమేనండి, నల్ల నేలలో వేయచ్చు, ఎర్ర నేలలో వేయచ్చు, అన్ని నేలల్లో అనుగుణమే. దీనికి కాకపోతే మన సాయిల్ ఏదైనా తేడాలున్నా కూడా మనం సరి చేసుకునే అవకాశం ఉంది. సాయిల్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కానీ ఒక మొక్క భూమిలో పడిపోవడం అనేది ప్రధానం. ఏజ్కి కలిసి వస్తుంది, మనకి పంట దిగుబడి కూడా మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
ఎకరానికి ఎన్ని మొక్కలు వరకు?
ఎకరానికి ఆరు ఏడు వందల నుంచి ఎనిమిది తొమ్మిది వందల దాకా కూడా రైతులు పెడుతున్నారు. మోనోక్రాప్ అయితే ఎనిమిది తొమ్మిది వందల దాకా పెడుతున్నారు. అదే మీకు కొబ్బరి తోటల్లో కానీ పామాయిల్ తోటల్లో కానీ అయితే ఆరు వందల నుంచి ఎనిమిది వందల దాకా, ఏడు వందల యాభై దాకా, ఎనిమిది వందల దాకా పెడుతున్నారు. ఇది ఒక్క వచ్చేసి ఎకరానికి దిగుబడి మనకి ఒక చెట్టుకు ఒక రెండున్నర మూడు కిలోలు వేసుకున్నా కూడా రెండు టన్నుల నుంచి రెండున్నర టన్నుల దాకా డ్రై వక్క, పచ్చి వక్క, డ్రై వక్క మనం అమ్మకానికి సిద్ధంగా చేసుకోవచ్చు. అంత పొటెన్షియాలిటీ ఉంది ప్లాంట్కి. రేటు కూడా మంచి రేటే పలుకుతోంది. ఈ రేటుకి తగ్గినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు, మంచి దిగుబడి వస్తుంది. దానివల్ల ఈ క్రాప్ కూడా మనకి రేటు బాగుంటుంది కనుక తగ్గిన తగ్గినా కూడా మన క్వాంటిటీ ఉంటుంది కనుక మంచి దిగుబడి.
రైతులకు మాత్రమే కాదు, అధికారులకు, శాస్త్రవేత్తలకు విజయసారథి సిరివనం ప్రదర్శన క్షేత్రంగా మారింది. ఆయన చేస్తున్న సేద్యం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.